Yadadri Bhuvanagiri జిల్లా రాజపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజపేట మండలంలో పిట్టలగూడెం గ్రామంలో సీసీ రోడ్ను, సోమారం గ్రామంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి శంకుస్థాపన, బొందుగుల గ్రామంలో సీసీ రోడ్ పనులకు శంకుస్థాపన, పారుపల్లి గ్రామంలో Kuruma Sangham భవనం, పాఠశాల ప్రహరీ గోడ సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. పాముకుంట గ్రామంలో పాఠశాల ప్రహరీ గోడ శంకుస్థాపన చేశారు. నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమ్ముడు తమ్ముడు కొంచెం వెనక తమ్ముడు. ఇటు చూడరా బొజ్జి, కట్టుకుంటా ఇటు చూడు.
తీయాలా? రారా నువ్వు ఊరా ఇట్రా. ఐదు పారం తీరవునా ఆయన బలం ఎంత ఉంటుంది పడని ఎంత అవుతుందిగా కనిపిస్తున్నావు ఎటు పోతున్నావురా నానా? నాయకత్వం కాదు, తొంభై రోజులు కథం చేసి మళ్ళీ తిరిగి గృహప్రవేశం పిలవాలి. పర్సంటేజ్ ఎంత వచ్చింది? ఏ సర్టిఫికేట్ ఏది? జగన్ రెడ్డి అన్న ఇప్పుడేమొద్దు, నేను శనివారం ఇంటికి వస్తా. ఒక్క నిమిషం. నక్షత్ర ఆలేరు నియోజకవర్గం rajapet మండలంలో పాప నక్షత్ర హ్యాండ్ క్యాప్డ్. ఆ పాప తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సార్ మాకు ఇల్లు వచ్చింది, మేము గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా, నేను thanks చెప్తా అంటుంది అమ్మాయి. అంటే చూడు, ఈ ప్రజాప్రభుత్వంలో వికలాంగులకు, వితంతువులకు, గరీబోళ్లకు పెద్దపీట వేసింది ప్రభుత్వం. మొదటి దశగా ఇలాంటి వాళ్లకు పేదోళ్ళ దాంట్లో నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు సంకల్పంతో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఏ గ్రామమైనా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాప గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ధన్యవాదాలు అంటుంది. పాపకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీకు అన్ని విధాలా మా కుటుంబంగా ఆదుకుంటాం. ఏం దాని దండం పెట్ట, కొత్త దండం పెట్ట, దండం. Very good.
ఆ,
మీ చెల్లె పేరు ఏం పేరు అడుగుతుంది చెప్పు.
చెప్పు. వస్తలే.
మమ్మీ చెప్పు మమ్మీ,
చెప్పినట్టు చెప్పు.
ఎందుకు వచ్చినావు బయటికి?
నువ్వు బయటకట్ట ఎందుకు వచ్చినావు చెప్పు.
Sixteen seventeen last batch sir, tenth batch two thousand sixteen seventeen last batch. ఇప్పటికి స్టిల్ ఇప్పటికీ టెన్త్ క్లాస్ స్టూడెంట్ లేదు సార్ ఇక్కడ నుండి. బయట.